Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు అప్పటికప్పుడు రాగి లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టేసుకున్నాను. లైట్గా ఆయిల్ పోసుకుంటున్నానండి. ఇష్టమైతే నెయ్యి పోసుకుంటారండి కొంతమంది తినేవాళ్ళు, అది మీ ఆప్షనల్ అండి. నేనైతే ఆయిల్ పోసేసి రాగి పిండి వేయించుతున్నానండి. సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి చిన్నగా. ఒక బౌలెడు రాగిపిండి పోసుకున్నానండి. ఈ గిన్నెతోని ఒక బౌలెడు పోసుకున్నాను రాగిపిండి. సిమ్లో పెట్టేసి వేయించుకోవాలండి అప్పటికప్పుడు. మీ ఇష్టం అండి, నెయ్యి పోసుకొని వేయించుకున్నా పర్లేదు, ఎందుకంటే మా పిల్లలు కనుక తినరు, అందుకే కొంచెం ఆయిల్ పోసాను. మీకు ఇష్టమైతే నెయ్యి పోసుకొని రాగిపిండి వేయించుకోవచ్చండి. రాగులతోనే కాకుండా మార్కెట్లో కూడా పౌడర్ దొరుకుతుందండి, రాగిపిండి పౌడర్. సింపుల్గా తెచ్చుకొని ఈజీగా లడ్డూలు చేసుకోవచ్చు. ఓకే అండి, రాగిపిండి వేగిపోయింది. ఒక గిన్నెలో తీసుకుందాం. కలుపుకునేటువంటి గిన్నెలోకి తీసుకోవాలి, ఇందులో తీసుకోవాలండి. రాగిపిండి పక్కకు పెట్టేసుకున్నానండి. మళ్ళీ అదే గిన్నెలో స్టవ్ వెలిగించేసుకొని పల్లీలు వేసుకుందామండి. పిండి తీసుకున్నటువంటి గిన్నెతో సగం వరకు పల్లీలు వేసుకొని వేయించుకుందాం. ఓకే అండి, పల్లీలు వేగిపోయినాయి. పొట్టు తీసేసుకొని పక్కకు పెట్టుకుందాం. పల్లీలు చల్లారే లోపల ఇంకో గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలండి. అదే గిన్నెతో బెల్లం వేసుకుందాం. రాగిపిండి పోసినటువంటి గిన్నెతో పల్లీలు వేసుకుందాం. ఒక గిన్నెడు వేసానండి బెల్లం. బెల్లం వేసినటువంటి గిన్నెతోనే సగం వాటర్ పోసుకుందాం. సగం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి.
పాకం ప్రిపేర్ చేస్తున్నానండి. మరీ గట్టిగా చేయొద్దు, మరీ లూజ్గా చేయొద్దు. పొట్టు ఒలుసుకున్నటువంటి పల్లీలను మిక్సీ గిన్నెలో తీసుకుందాం. అలాగే రెండు ఇలాచీలను కూడా వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఓకే అండి, మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం బరకగా పట్టుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు కాగనివ్వాలండి. ఇంకా టూ మినిట్స్ పడుతుందండి. ఈలోపు మనం ఈ మిక్సీ పట్టుకున్నటువంటి పల్లీల పొడిని ఇందులో పోసుకుందాం. రాగి పిండిలో పోసేసుకొని కలుపుకుందాం. ఓకే అండి, పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, ఈ యొక్క పాకాన్ని ఇందులో పోసుకోవాలండి. పోసుకొని కలుపుకోవాలి. వేడి వేడిగా ఉంటుందండి, కొంచెం చల్లారనివ్వాలి. ఓకే అండి, చేయి కాలుతుంది అనుకున్నప్పుడు ఇలా గరిటెతో కలుపుకోవాలండి. ఓకే అండి, ఇలా కాలుతున్నప్పుడు కొంచెం వాటర్ తడి చేసుకొని లడ్డూలు చేసుకోవాలండి. బాగా కాలుతుందండి. అలాంటప్పుడు వాటర్ తడి చేసుకొని లడ్డూలు చేసుకోవాలండి. పాకం కొంచెం అంటే బెల్లం తీపి ఎక్కువ కావాలన్నప్పుడు కొంచెం ఇలా కొంచెం లూజుగా అవుతావండి. బెల్లం తక్కువ వేసుకున్నప్పుడు టైట్గా కావాలంటే టైట్గా కూడా చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ అయినాక స్మూత్గా ఇంకా కొంచెం గట్టిగా అవుతాయండి లడ్డూలు. అప్పటికప్పుడు ఏమి స్వీట్ లేనప్పుడు తినడానికి ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. హెల్తీకి హెల్తీ, ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచిగా తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అప్పటికప్పుడు రాగి లడ్డూలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా రాగి లడ్డూలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. పల్లీలతో రాగి లడ్డూలు మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.